ఒడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్ష సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ ని కలిగి ఉన్నాము మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ని కాదు స్ట్రెస్ ని తయారు చేస్తాము దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్డి వైర్ ని ఉపయోగిస్తాము దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్ లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము తిరుపతి ప్రీకాస్ట్ ట్రస్ట్ లెగసీ ఎప్పటికీ రోడ్ గాడాలలో ఎస్టీఆర్ వెంచర్స్ వారి సౌభాగ్యవనంలో అన్ని ప్రభుత్వ అనుమతులు మరియు బ్యాంక్ లోన్ సదుపాయంతో మీరు స్థలం మాత్రమే కొనండి ఎస్టీఆర్ వెంచర్స్ వారు ఫ్రీగా ఇల్లు కట్టించి ఇస్తారు ఇది ఎలా సాధ్యమో తెలుసుకోవాలి అనుకుంటున్నారా అయితే కాల్ చేయండి నైన్ సెవెన్ వన్ త్రీ సెవెన్ వన్ త్రీ ట్రిపుల్ నైన్ కి ఎస్టీఆర్ వెంచర్స్ నమ్మకమైన పెట్టుబడి నాణ్యమైన నిర్మాణం షర్తులు వర్తిస్తాయి ఎన్ఐన్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం పార్లమెంట్ లో బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గురించి అవమానకరంగా మాట్లాడిన అమిత్ షాకు వ్యతిరేకంగా తూర్పు గోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరారెడ్డి అధ్యక్షతన స్థానిక కంబాల చెరువు వద్ద ఉన్న మహాత్మాగాంధీ విగ్రహం నుంచి గోకవరం బస్టాండ్ దగ్గర బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ విగ్రహం వరకు సుమారుగా ఐదు వందల మందిలతో అమిత్ షాకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ర్యాలీ చేపట్టారు ఈ కార్యక్రమానికి అతిథిగా సీడబ్ల్యూసీ సభ్యులు గిడుగు రుద్రరాజు ఏఐసి జాయింట్ సెక్రటరీ డాక్టర్ పాలక్ వర్మ పాల్గొన్నారు ఈ కార్యక్రమం రాష్ట్ర మార్టిన్ లూత ట్రైనింగ్ ఇన్ఛార్జ్ జంగా గౌతమ్ జిల్లా ఇంచార్జ్ కొలనుకొండ శివాజీ రాష్ట యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు ఎల్ రామారావు కిరణ్ కుమార్ రెడ్డి ఎస్సీసీల అధ్యక్షులు సాకా పుల్లారావు డాక్టర్ వడియార్ హ్యూమన్ రైట్స్ చైర్మన్ పట్నాల శ్రీనివాస్ జిల్లా మహిళా అధ్యక్షురాలు మోతా శారదాం కోఆర్డినేటర్స్ కారంకి వెంకటేశ్వరరావు సిటీ ప్రెసిడెంట్ మేడవరపు భద్రం పాల్గొన్నారు మల్లికార్జున ఖార్గే గారి యొక్క ఆదేశాల మేరకు లోక్సభలో ప్రతిపక్ష నాయకులుగా ఉన్నటువంటి శ్రీ రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన మేరకు ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ సంఘ పరివారకు చెందినటువంటి వ్యక్తులందరూ కూడా ఒక పథకం ప్రకారం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానం చేసే విధంగా చేస్తున్నటువంటి ప్రసంగాలు ప్రధానంగా పార్లమెంట్ సాక్షిగా ఈ దేశానికి హోంమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి అంబేద్కర్ గారిని కించిపరిచే విధంగా మాట్లాడినటువంటి మాటలను దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు దేశవ్యాప్తంగా మరి కాంగ్రెస్ పార్టీ ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది దాంట్లో భాగంగా జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనేటువంటి నినాదంతో భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కించిపరిచే విధంగా భారతీయ జనతా పార్టీ కానీ ఆర్ఎస్ఎస్ కానీ సంఘ పరివార్ కానీ చేస్తున్నటువంటి ఏదైతే ప్రచారం ఉందో దాన్ని ఖండిస్తూ గోడవాడలా ప్రతి జిల్లా కేంద్రంలోనూ ప్రతి నగర కేంద్రంలోనూ ప్రతి గ్రామంలోనూ కూడా కాంగ్రెస్ పార్టీ అఖిల భారత అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారి ఆదేశాల మేరకు మేము ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది దీంట్లో ఈరోజు మన జిల్లాకి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ జాయింట్ సెక్రటరీగా శ్రీకాకుళం నుంచి మరి విజయవాడ వరకు ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి పాలక్ వర్మ గారు విచ్చేశారు వారి ఆధ్వర్యంలో ఈ రోజు రాజమండ్రిలో ఈ కార్యక్రమాలు నిర్వహించుకున్నాం దాని తర్వాత బేవరలో కార్యక్రమం ఉంటుంది దాని తర్వాత ఏలూరులో కార్యక్రమం ఉంటుంది తర్వాత విజయవాడలో ఉంటుంది అదేవిధంగా అవతల జోన్ చూసేటువంటి మిత్రులు ఏఐసిసి సెక్రటరీ యాదవ్ గారు వారి ఆధ్వర్యంలో కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వివిధ విభాగాల యువజన కాంగ్రెస్ ఎన్ఎస్ఏ మహిళా కాంగ్రెస్ కాంగ్రెస్ సేవాదళ్ అదేవిధంగా పోటీ చేసినటువంటి అభ్యర్థులు పార్టీ యొక్క ప్రముఖులందరూ కలిపి ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నారు భారతీయ జనతా పార్టీ ప్రధానంగా అమిత్ షా గారు పార్లమెంట్ లో మాట్లాడుతూ కాంగ్రెస్ వాళ్ళకి అనవసరంగా పలు సందర్భాల్లో అంబేద్కర్ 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 అని అంటారు దాని బదులు భగవంతుని యొక్క నామస్మరణ చేస్తే మీకు మంచి మంచి ఉన్నతి జరుగుతుందనేటువంటి విధంగా మాట్లాడారు అంబేద్కర్ గారు ఆనాడు అణగారిన వర్గాల కోసం పోరాటం చేశారు ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ ప్రధానంగా మహిళలు కానీ వీళ్ళకి సంబంధించినటువంటి హక్కుల కోసం పోరాటం చేశారు ఆ పోరాటం చేయడానికి కాంగ్రెస్ పార్టీ ఒక వేదికగా వారిని రాజ్యాంగ పరిషత్కి చైర్మన్ గా చేయడం జరిగింది కాంగ్రెస్ పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి నేతృత్వంలో ప్రప్రదం ప్రధానమంత్రి అయిన తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేస్తోంది కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో చేస్తున్నటువంటిది ఏంటంటే భారత రాజ్యాంగం ఏదైతే ఉందో దాంట్లో ఉన్నటువంటి ప్రతి అణు కూడా కాంగ్రెస్ పార్టీ ఇంప్లిమెంట్ చేస్తోంది కావాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఈ విధంగా చేస్తున్నామని మేమందరూ కూడా ఖండిస్తున్నాం దాంట్లో భాగంగానే ఈ రోజు ఇక్కడ రాజమండ్రిలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనేటువంటి పేరుతోటి రాజ్యాంగాన్ని రక్షించడం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన కొనసాగిద్దాం అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది దీంట్లో పార్టీ పెద్దలందరూ కూడా పాల్గొన్నారు ఇప్పుడు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ కార్యదర్శి ఈ ప్రాంతాల ఇన్ఛార్జ్ ఉన్నటువంటి పాలకవరమ్ గారు మాట్లాడతారు మేము ప్రధానంగా ఏంటంటే ఏదైతే రాజ్యాంగ బద్ధంగా పాలన చేయాల్సిందో వాళ్ళు చేయకుండా రాజ్యాంగాన్ని పక్కనే చేసేసి వ్యవస్థలను వాళ్ళ చేతుల్లో పెట్టుకొని రాజకీయ ప్రత్యర్థుల్ని లోపలయటం దాడులు చేయటం పెద్ద ఎత్తున ఈ పది సంవత్సరాల మోడీ పాలనలో ఈ దేశం అల్లకొల్లలో వస్తా చేస్తూ తన రాజకీయ ప్రత్యర్థులు ఎవరైనా సరే అది మీడియా కావచ్చు లేకపోతే రాజకీయ నాయకులు కావచ్చు వేరే రాజకీయ పక్షాలకు సంబంధించిన నాయకులు కావచ్చు వాళ్ళందరి మీద పెద్ద ఎత్తున దాడులు చేస్తూ ఉంది పార్లమెంట్ సాక్షిగా అమిత్ షా అంబేద్కర్ గారిని అవమానించి విజయవాడ పర్యటనకు వస్తే కూటమి నాయకులు రెడ్ కార్పెట్ పరిచి వాళ్ళకి స్వాగతం పలకటం అమిత్ షాకి స్వాగతం పలకమంటే ఈ బడుగు బలహీన వర్గాలు మైనారిటీ వర్గాలు దళిత వర్గాలను అవమానించినట్టే అమిత్ షా అంబేద్కర్ అవమానించి ఎంత తప్పు చేశాడో ఆయన్ని సపోర్ట్ చేసిన కూటమి నేతలు కూడా తగిన మూల్యం చెల్లిస్తారని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తాం ఇన్చార్జ్ శివాజీ గారు అలాగే ఇక్కడ స్టేట్ లీడర్స్ చాలా మంది వచ్చారు కిరణ్ గారు అలాగే గౌతమ్ గారు వాళ్ళందరూ కూడా చాలా మంది రావడం జరిగింది ఇవాళ మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ భారీ ఎత్తున మామూలుగా కాదు కాంగ్రెస్ పార్టీ ఇంత బలంగా ఉందని అనుకునే విధంగా ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో ఎన్ఎస్ఈ వారు యూత్ కాంగ్రెస్ వారు మొత్తం మెయిన్ కాంగ్రెస్ వారు మహిళా కాంగ్రెస్ వారు అందరూ కూడా పాల్గొన్నారు ఇక్కడ మీరు చూస్తుంటే జనం తెలుస్తుంది కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ పూర్వం వచ్చిందనే విధంగా ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా ఈ కార్యక్రమాలు ఇక్కడ జై బాబూజీ అన్నందుకు ఫస్ట్ ఇక్కడ బాబూజీ గారి విగ్రహానికి దండలేసి ఇక్కడి నుంచి ర్యాలీగా పోకవరం బస్ స్టాండ్ అంబేద్కర్ విగ్రహానికి జై భీము రెండో పాయింట్ అక్కడ అంబేద్కర్ విగ్రహానికి దండలేసి జై సంవిధానం అని చెప్పి అక్కడ మనం ఏదైతే రాజ్యాంగాన్ని కాపాడుకుంటామనుకుంటున్నామో దాని మీద ప్రజలను ఉద్దేశించి వచ్చిన నాయకులు మాట్లాడటం జరుగుతుంది అయిన అంటే పేపర్ బిల్ గేట్ ఎదురుగా ఉన్నటువంటి కృష్ణ సాయి కళ్యాణ మండపంలో జిల్లా కాంగ్రెస్ కార్యకర్తల యొక్క సమావేశం జరుగుతుంది ఆ సమావేశానికి కూడా మొత్తం అందరూ కూడా వస్తారు అలాగే పత్రికా సోదరులు అందరూ కూడా వచ్చి జై ప్రదర్శన చేయాలని కోరుతున్నాం మరి ఉంటే డిమాండ్ ఈ అమిత్ షా గారు రాజీనామా చేస్తాడా లేకపోతే నరేంద్ర మోడీ గారు ఆయన చేస్తాడు ఈ రెండిట్లో ఏదో జరగాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఆ డిమాండ్ ని మరిగా అమలు చేయకపోతే మాత్రం కాంగ్రెస్ పార్టీ అవసరమైతే ఒక సంవత్సర పొడుగును కూడా ఈ ఉద్యమం ఎలా కొనసాగిస్తారు ఏఐసి వారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు నెల రోజుల నుంచి భారతదేశ వ్యాప్తంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి మెయిన్ డిమాండ్ ఏంటంటే ఏదైతే అమిత్ షా గారు పార్లమెంట్ లో అంబేద్కర్ గారిని అవమానపరిచే విధంగా మాట్లాడి అంబేద్కర్ ఏమైనా దేవుడా అలా అని చెప్పి అవమానించారు ఆయన రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ ఈ నెల రోజుల నుంచి కూడా ఏసీసీ వారి యొక్క పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కార్యక్రమాలు చేయడం జరిగింది అందులో భాగంగానే ఈ రోజు ఇక్కడ మన రాజమండ్రి నగరంలో ఇక్కడ మన గిరువు రుద్రరాజు గారు సిడబ్ల్యూసీ మెంబర్ అలాగే इस धरती पर गर्व है ये धरती को आजादी किसने दिलवाई उन लड़ाइयों ने उन आजादी के शहीदों ने जो समानता लोकतंत्र और न्याय पर अपनी विचारधारा मूलभूत से मानते थे इसको आजादी दिलाने में बहुत सारे शहीदों ने अपना खून पसीना एक किया और आजादी दिलाई और इन्हीं मूल सिद्धांतों पर हमारा संविधान बना था और वो संविधान की पहल अंबेडकर साहब जी के अगुवाई में करवाई गई थी आप सभी ने देखा कि अंबेडकर जी जो उस दौर पर महिलाओं के लिए गरीबों के लिए किसानों के लिए लड़ाई लड़ रहे थे उस दौर में भी आरएसएस थी जो उनके पुतले जला दी थी क्योंकि वो महिलाओं के अधिकारों की बात कर रहे थे आज के दौर में आप देख रहे हो कि संसद के अंदर ये संसद जो आजादी के बाद वहां पर बहुत सारी सरकारें आई और गई केवल कांग्रेस की नहीं दूसरी पार्टियों की भी सरकारें आई परंतु कभी भी संसद में किसी नेता का किसी लड़ाई का किसी शहीद का जिन्होंने आजादी दिलाई हो उनका अपमान नहीं किया गया परंतु हाल ही में आपने देखा होगा कि संसद में गृह मंत्री अमित शाह ने अंबेडकर जी के के ऊपर इतनी खराब टिप्पणी की जिन्होंने हमें ये मूल सिद्धांत अधिकार दिए हैं संविधान के माध्यम से और ये जो संविधान है वो केवल एक किताब नहीं है ये संविधान वो पुस्तक है जो हमारे लोकतंत्र का हथियार है जो आप सभी को हम सभी को यहाँ पर आजादी से लोकतंत्र से समानता से और न्याय से जीने का अधिकार देते हैं परंतु वो क्यों इसे खत्म करना चाहते हैं आपको अगर याद हो तो 2024 के लोकसभा चुनाव में भी ये लोग प्रचार करते थे कि हम संविधान को बदल देंगे वो संविधान को क्यों बदलना चाहते हैं वो संविधान को इसीलिए बदलना चाहते हैं क्योंकि वो दो चार उद्योगपतियों के हाथ में ये देश सौंपना चाहते हैं परंतु कांग्रेस ये अपमान नहीं सहेगी अंबेडकर जी का अपमान नहीं सहेगी हिंदुस्तान का अपमान नहीं सहेगी क्योंकि अगर संविधान को कमजोर कर रहे हैं तो वो आपको कमजोर कर रहे हैं वो मुझे कमजोर कर रहे हैं अमित शाह ने ये जो टिप्पणी की है जो बाबा साहेब आम्बेडकर जी जो इतने बड़े नेता रहे हैं और जिन्होंने इस देश को लोकतंत्र दिया है उनके सामने ये